లక్షల శ్లోకాలు గల మహాభారత సారాంశం కేవలం పది వాక్యాలలో. ఒకటి, మీ పిల్లల అంతులేని వాంఛలు, గొంతమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలోంచి దూరం అవుతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఉదాహరణకి కౌరవులు. రెండు, నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగి ఉన్నప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. నువ్వు కూడా వినాశనం అవుతావు. ఉదాహరణకు కర్ణుడు. మూడు, యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనం జరుగుతుంది. ఉదాహరణకు అశ్వత్థామ. నాలుగు, పాత్రత తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకొని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడే బ్రతకవలసి వస్తుంది. ఉదాహరణకి భీష్ముడు.